ఈ వంద రూపాయలు ఉన్నాయి, ఇవి కూడా భోజనం అయింది అనిపిస్తుంది.
కేసీఆర్ సారు తప్పని చేసింది తెలుసా?
ఆ,
అసలు డబుల్ బెడ్రూమ్ ఇస్తే మళ్ళీ టీఆర్ఎస్ఏ ఉండేది.
ఆ. ఉండేది ఉండేది.
వాళ్ళు ఏమో వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా పార్టీ వాళ్ళు, ఏ ఎక్కడికి పోతారు వీళ్ళు ఇద్దంతి అనుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
కోపం కట్టి నాలుగు సంవత్సరాలు దాటిపోయింది కానీ అప్పుడు ఇవ్వకపోతే కోపం వచ్చింది ఒక్కొక్కనికి అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దా. ఇది చూడు అది ఎంత చండాలంగా అయిందో.
ఉమ్.
దీని వ్యాలిడిటీ అయిపోయేటట్టున్నాయి లాస్ట్కి, వ్యాలిడిటీ అయిపోయినట్టున్నాయి అన్న.
ఆ, ఆ, తర్వాత అది పని చేయను కూడా పని చేయదు.
ఏ అన్నీ ఎత్తుకపోయారు ఇప్పటికే,
ఉమ్,
ఒక్క వైరింగ్ కూడా లేదు ఇలా,
ఆ,
ఒక్క వైరింగ్ కూడా లేదు.
ఉమ్, ఉమ్,
అన్ని స్కా వీళ్ళంతా వ్యభిచారం నడుతుంది ఇలా, వ్యభిచారం
ఉమ్. అవునా?
అంతా వ్యభిచారమే కాదు వీళ్ళంతా.
మనం ఇట్లాంటి లోపలికి రావద్దు, అది రావద్దు.
ఏ అది ఎక్కడ జరుగుతుందేమో.
గటున్నా ఇలాంటి
ఏది
ల్యాండ్ ల్యాండ్ ఈ విధంగా అటున్నాయి కదా land. Ground first second third
దా
fire పాట
ఎటో
దానికి చూద్దాం కదా, ల్యాండ్ ల్యాండ్ లేకుండా.
అసలు ఈ రెగ్గాల చెట్టు ఎక్కడిదే గంత పెద్దగా అయింది? రెగ్గాల చెట్టు గంత పెద్దగా అయింది.
ఇంత మంచి స్థలాన్ని బస్ స్టాండ్కి ఇంత దగ్గర.
ఇగో
ఏంటది? ఎవడెక్కాడు అది? తెప్పించబడినాయి అవన్నీ.
ట్రాన్స్ఫార్మర్లు పెట్టి గిన్ని కట్టి గిన్ని చేసి ఇంత చక్కగా కట్టి ఇవన్నీ ఆగం చేసి.
ఏ ఇంకా అయితే అన్నీ డెలికేట్ ఉండే అన్న, అవి ఎక్కువ కూడా. ఇగో ఇది అంత ఉన్నాయి అసలు ఇది.
అంటున్నా మంచి మందిరం పట్టి.
ఓపెనింగ్ అయితే ఏదైనా చేయగలుగుతానా నేను? కానీ ఓపెనింగ్ కానీ మనం ఏం చేయలేము కదా.
ఏం చేయలేం. పెళ్ళిళ్ళకు కావాలి, ఫంక్షన్ హాల్ కావాలి అంటారు మళ్ళీ. ల్యాండ్
మీరు దాన్న అది ఎట్లా ఉన్నది మీద పడేది కూడా తెలియదు.
అట్లా కూడా వెళ్ళిపోవచ్చు కదా, చక్కగా వెళ్ళిపోదాం బయట.
అట్లా అంటావా? ఇది ఎట్లా ఉన్నది? కట్ చక్కగా కట్టిలో కట్టలేదా? ఏమంటావు?
కట్టిలు బాగానే కట్టలేదు.
ఎవరో తెలుసా నాకు కట్టిన కట్టలేదు.
ఇగో ఇదంతా
ఏది
ల్యాండ్ ఇట్లా ఫుల్ ఉంది.
దీని పక్క కట్టద్దే, అస్సలు కట్టద్దు తెలుసా? అది వంగినట్టున్నది, నాకు డౌట్ వస్తుంది.
బెంచ్ కూడా ఉన్నది దగ్గర. పోతుందా అటు దారి?
అదే చూస్తాను అప్ప, ఎందుకు గిలా బా నేను చెప్తా అన్న, గిలా బా ఒకసారి.
అవసరం లేక లోపలికి వద్దు ఇక. చూడడానికి మంచిగా అనిపిస్తుంది. ఇదంతా
అది లేదా అన్న పక్కకు టెంపుల్.
ఏది టెంపుల్ కాబట్టి ఇది వద్దు, అటే అటే పోవాలి లోపల.
గిల్ల ఒకసారి పై ఇప్పుడు వేద్దాం బానా గిల్లకి దా.
ఏ వద్దు.